నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ mango తో, మరి juice mango కాకుండా బంగినపల్లి మామిడికాయలతో చేసిందండి. మంచి రిఫ్రెష్మెంట్ డ్రింక్ కూడా. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా హెల్దీ. అంతేకాదు ఎండల నుంచి మంచి ఉపశమనం కూడా. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి ఫుల్ రెసిపీ కోసం అయితే వీడియోలో ఏమేమి వేస్తున్నానో రెసిపీ చేస్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ mango mojito. ఇక్కడ నేను దీంట్లోకి ఏమేమి వాడుతున్నానో చూడాలంటే ఒకసారి ఫుల్ వీడియో చూడండి. ఇదైతే మనకి సమ్మర్లో మంచి రిఫ్రెష్మెంట్ డ్రింక్ అనమాట. నేనైతే ఇక్కడ బంగినపల్లి మామిడికాయలనే తీసుకున్నానండి. పెద్ద కాయ ఒకటి తొక్క తీసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవే చిన్న ముక్కలు కొన్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఇవైతే మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇది మిక్సీ జార్లో ప్యూరీ చేసుకోబోయే ముందే నేను ఇక్కడ కొన్ని పుదీనా ఆకులు, అలాగే చిన్న నిమ్మకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా నలకొట్టుకుంటున్నాను. ఇవి పుదీనా ఫ్లేవర్ అనేది మనకి juice లోకి పడితే సూపర్గా ఉంటుంది. అలాగే నిమ్మకాయ రసం కూడా, నిమ్మకాయ రసంతో కాకుండా ఇలా తొక్కతో కలిపి మీరు కొంచెంగా ప్రెస్ చేసుకోండి, పుదీనా ఫ్లేవరు ఇలా సూపర్గా ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా జస్ట్ ఊరికిట్లా ప్రెస్ చేస్తే చాలు, నిమ్మకాయ ఫ్లేవర్తో పుదీనా ఫ్లేవర్ కూడా కలిసిపోతుంది. నిమ్మరసం కూడా వస్తుంది కాబట్టి కొంచెం పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇది కాకుండా కొంచెం నిమ్మరసం విడిగా తీసుకున్నాను, పక్కన పెట్టేసి ఇక్కడైతే mango మొత్తం ప్యూరీలాగా చేసేసుకుంటున్నాను. దీంట్లోకి ఒక పావు కప్ వరకు వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేయబోయే ముందే ఇందులోకి కొద్దిగా షుగర్ కూడా, నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ కూడా. మూత పెట్టి మెత్తగా ప్యూరీలాగా చేసేసుకుంటున్నాను. మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, స్పూన్తో మొత్తం ఇందులోకి వేసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ప్యూరీ ఇలా చేసి పెట్టుకుంటే మీకు కావాల్సినప్పుడల్లా juice రెడీ చేసేసుకోవచ్చు. soda ఉంటే చాలు, చిటికలో అయిపోతుంది. చూడండి, పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఇప్పుడు నేను ఇప్పుడు juice కలిపేసుకుంటున్నానండి. రెండు గ్లాసులు తీసుకుంటున్నాను ఇందులోకి. ఇప్పుడు ఈ రెండు గ్లాసుల్లోకి కొంచెంగా ఈ పుదీనా నిమ్మ తొక్కల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. ఐస్ క్యూబ్స్ అయితే మీ ఆప్షన్ మాత్రమేనండి, వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. ఇందులోకి కొద్దిగా నిమ్మరసం, అలాగే తేనె కూడా.
నేనైతే ఒక్కొక్క స్పూన్ వరకు వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మీ ఆప్షన్ బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. అలాగే మామిడికాయ ప్యూరీ కూడా. ముక్కలు ఎందుకు వేసాను అంటే పంటి కింద తగులుతూ సూపర్గా ఉంటాయి కాబట్టి వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి స్పూన్తో కలిపేస్తున్నాను. మొత్తం తేనె ఉంది కాబట్టి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు చివరిగా soda కలుపుకుంటున్నాను. స్పూన్తో కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. soda చల్లగా ఉంటుంది కాబట్టి ఈ డ్రింక్కి టేస్ట్ అండి. మీకు వాటర్తో కన్నా soda తో మాత్రమే సూపర్గా ఉంటుంది. ఇంకొద్దిగా soda ఇందులోకి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం పుదీనాతో సర్వ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను పుదీనా రెమ్మలను కూడా ఇందులోనే ఉంచేసాను కాబట్టి ఇంకా ఏమీ సర్వ్ చేయట్లేదు. డైరెక్ట్గా స్పూన్తో కలుపుతూ సర్వ్ ఇవ్వటమే. చూసారు కదా, mango తో సూపర్ హెల్దీ డ్రింక్ రెడీ అయిపోయింది. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.